ఓం శ్రీ సాయిరాం. సాయి ఈ పేరు వినగానే ప్రపంచమంతా ఎందుకు కదిలి వస్తుంది అని చాలామంది అడుగుతుంటారు. కాని అది బయట కనిపించే పేరు కాదు, లోపల వినిపించే పిలుపు. పుట్టపర్తికి దారులు అందరికీ తెరచే ఉంటాయి. కాని ఆ గడప దాటే అదృష్టం మాత్రం గుండెలో ఆర్తి ఉన్నవారికి మాత్రమే దక్కుతుంది. అది ఒక అర్హత, అది ఎన్నో జన్మల సంస్కారం. ఎవరి హృదయం ప్రేమతో నిండి ఉంటుందో, ఎవరి కళ్ళు సాటి మనిషి కష్టాన్ని చూసి చెమ్మగిల్లుతాయో వారికి మాత్రమే ఆ పిలుపు అందుతుంది. కఠినమైన రాతిగుండెలను వెన్నలా కరిగించడం ఆయన లీల. స్వార్థంతో బ్రతికే మనిషిని నిస్వార్థ సేవకుడిగా మార్చడం ఆయన మహిమ. మేధావులు, శాస్త్రవేత్తలు, దేశాధినేతలు, కళాకారులు, వ్యాపారవేత్తలు ఇలా ఎందరో గొప్ప గొప్పవారు సైతం అక్కడికి వచ్చి ఒదిగిపోయారంటే అక్కడ వారికి కనిపించింది ఆడంబరం కాదు, సాక్షాత్తు వేయి తల్లుల ప్రేమ. కొందరు ఆయన్ని దైవంగా చూస్తారు, కొందరు గురువుగా చూస్తారు. కాని ప్రేమతో చూసేవారికి మాత్రం ఆయన తమలోని ఆత్మస్వరూపంగా కనిపిస్తారు. ఆయన మాటలు ఉపన్యాసాలు కాదు, మన అంతరాత్మతో మనకే జరిగిన సంభాషణలు. అందుకే ఆ రూపం భౌతికంగా కనుమరుగైనా ఆ భావం కోట్లాది మంది గుండెల్లో సత్యసాయిగా శ్వాసిస్తూనే ఉంది. ఆయన్ని చేరుకోవడానికి దూరం కొలమానం కాదు, భావం ముఖ్యం. నీ చేతులు సేవలో ఉంటే, నీ హృదయం ప్రేమతో ఉంటే పుట్టపర్తి నీలోనే ఉంది. ఆ సాయి నీలోనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి కాదు, అనంతమైన ప్రేమశక్తి. జై సాయిరాం.